యోషిత, అచ్చులు హల్లులు చివరి నుండి మొదటికి చదవాలి. చదువుతావు కదా, చదువుమా.
బండిరా, అలా, అక్ష, హ, స, ష, ష, వ, ల, ర, య, మ, భ, బ, ఫ, హ, న, ఠ, ద, థ, థ, న, ధ, ద, ఠ, ఠ, ఇ, చ, జ, ఛ, ఛ, ఇ, గ, గ, క, ఖ.
వెరీ గుడ్ తల్లి. ఇప్పుడు అచ్చులు చదువు.
అహ, అం, ఔ, ఓ, ఓ, I, ఏ, ఏ, రు, రు, ఉ, ఊ, రు, ఈ, అ, ఆ.
ఈ బాగా చదువు. ఈ ఎక్కడో చూపి. అదేవిధంగా ఠ అక్షరం చూపించు. ఠ. అదే మాదిర థ.
థ.
థ. అదే మాదిర బండి రాయకుండా చూపించమ్మా. Very good. ఛ.
చ
జ్ఞా. జ్ఞా. వెరీ పైన పైన జ్ఞా. అదే మరి ఇని చూపించు. వెరీ గుడ్ తల్లి. అనా అనా
అన్న కిందే ఉంది.
అనా అనా ఎక్కడ చూపించు. Very good, very good. పోతే ఫ. శకుంతల షా చూపించు. శకుంతల షా. Very good. అదే మాదిర అచ్చుల్లో ఔ చూపించు. ఔ. Very good. అదే మాదిర ఐ చూపించు. I. Very good. రూ. ఏ. హల్లుల్లో భ. హ. హ. వెరీ గుడ్ తల్లి, చాలా చక్కగా చేసి చదివింది కదా పిల్లలు. ఒకసారికి ఒకసారి యోషితకి క్లాప్స్ కొట్టండి పిల్లలు, క్లాప్స్ కొట్టండి.
ఏ వై వై.